Hi friends, Bigg Boss nominations రెండు ప్రోమోస్ ఈ పాటికే విడుదలయ్యాయి. నేను కూడా క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఉదయం ఒక వీడియో పెట్టాను కదా, ఎవరెవరు నామినేట్ అవుతారు, ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారని చెప్పి ఒక వీడియో పెట్టాను. నేను చెప్పిన దాంట్లో ఎన్ని మ్యాచ్ అవుతాయి అని చెప్పి క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నాను. రాజ్ మనం ఊహించినట్టుగానే ఇనయాన్ నామినేట్ చేస్తూ ఉన్నాడు. శ్రీహాన్ మనం ఊహించినట్టుగానే కీర్తిని నామినేట్ చేస్తూ ఉన్నాడు. ఇలా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను ఊహించింది మ్యాచ్ అవుతోంది. ఇంకా మ్యాచ్ అవనివి ఏంటి అన్నది ఒకసారి మొత్తం నామినేషన్స్ అయ్యాక క్రాస్ చెక్ చేసుకొని అది కూడా నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇందులో మనం ప్రత్యేకంగా ఒక అంశాన్ని మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇనయా వర్సెస్ శ్రీ సత్య అండ్ శ్రీహాన్. నాగార్జున గారు మొన్న వీకెండ్ ఇనయాను నించోబెట్టి ఒక తప్పుడు మాట మాట్లాడావు అని చెప్పి ఆమెను తిట్టారు. ఆమె తప్పుడు మాట మాట్లాడడమే కాకుండా కవర్ డ్రైవ్ వేయడానికి ప్రయత్నం చేసింది. నేను వేరే అన్నాను, బాలాదిత్య జైల్లో ఉన్నాడు, నీ కోపం వచ్చి అక్కడ పడుకోలేదు ఇక్కడ పడుకున్నావు అన్నాను అని చెప్పి వేరే మాట మార్చడానికి ప్రయత్నం చేసింది ఇనయా. నాగార్జున గారు చెప్పారు, నువ్వు ఆవేశంలో ఒక మాట మాట్లాడతావు, మాట మార్చకు, కవర్ చేయకు అని చెప్పి ఉతికారేశారు. ఆమెకు అర్థం అయ్యి ఉంటుంది. సో ఇనయా తప్పు గురించి ఆల్రెడీ తేలిపోయింది, మీకు అందరికీ కూడా తెలుసు. ఇనయా తప్పు మాట మాట్లాడింది, ఇనయా తప్పు మాట మాట్లాడింది, ఇనయా తప్పు మాట మాట్లాడింది. పక్కన పెట్టండి. శ్రీ సత్య శ్రీహాన్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదామండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మీరు స్త్రీ అనుకోండి వినేవాళ్ళు, శ్రీ సత్య ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు పురుషుడు అనుకోండి, శ్రీహాన్ ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. ఊహించుకున్నారా? సిద్ధమా మన లాజిక్ మనం మాట్లాడుకోవడానికి? ఊహించుకున్నారా లేదా? యా, ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు మీరు పురుషుడు శ్రీహాన్ పడుకొని ఉన్నారండి మీ బెడ్ దగ్గర. పైన ఏసీ ఏదో సమస్య ఉంది, ఏసీ పనిచేయడం లేదు, ఏసీ ఎక్కువగా వచ్చే సమస్య వస్తుంది, సమ్ ప్రాబ్లం ఉంది మీకు ఏసీతో. మీరు చేయాల్సిన పని ఏంటండి చెప్పండి? మీరు వెళ్ళి బిగ్ బాస్ వాళ్ళకి చెప్తారు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఏసీ ప్రాబ్లం ఉంది, ఏసీ ఎక్కువగా ఉంది, లేదు ఏసీ తక్కువగా ఉంది అని చెప్పి ఏదో మీరు చెప్పడానికి ట్రై చేస్తారు. అదేమీ చెప్పకుండా మీకు మీరే కూడా ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఏంటి, ఈ ప్లేస్లో కాకుండా నేను వెళ్ళి వేరే ప్లేస్లో పడుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని తీసుకునే హక్కు ఉంది కదా మీకు, ఉంది. ఇప్పుడు ఆలోచించండి మీరు, అదే లంకంత కొంపలో రేవంత్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు. అండర్లైన్ the word అబ్బాయి. రేవంత్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు. రేవంత్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి, రేవంత్ నా బెడ్ దగ్గర ఏసీ ఎక్కువగా వస్తుంది, లేదు ఏసీ పనిచేయడం లేదు, సమస్య ఉంది, నేను నీ బెడ్ మీద పడుకుంటాను, ఓకేనా ఆ ఏసీ రిపేర్ అయ్యేంత వరకు అని చెప్పి అడగొచ్చు కదా. రేవంత్ని అడగొచ్చు కదా, అడిగి పడుకోవచ్చు కదా అక్కడ. Point number one. Raj అని చెప్పి ఇంకో అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి అడగొచ్చు కదా, ప్రయత్నం చేయొచ్చు కదా.
ఆదిరెడ్డి అని చెప్పి ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయనేమి అవసరం లేదు పో అని చెప్పి అన్నాడు కదా, రిక్వెస్ట్ చేయొచ్చు కదా, పడుకోవచ్చు కదా, రిక్వెస్ట్ చేయాల. బాలాదిత్య అని చెప్పి ఇంకో అబ్బాయి ఉన్నాడు, వెళ్ళొచ్చు కదా, అడగొచ్చు కదా, రిక్వెస్ట్ చేయొచ్చు కదా, పడుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకు పడుకునే ప్రయత్నం చేయలేదు చెప్పండి? నలుగురు అబ్బాయిలు ఉన్నారండి లోపల ఇంకా, రేవంత్, రాజు, ఆదిరెడ్డి, బాలాదిత్య. రోహిత్ గురించి పక్కన పెట్టండి, రోహిత్ భార్యాభర్త వాళ్ళిద్దరికి ఒక బెడ్ ఇచ్చారు. చెప్పండి, ఇంతమంది అబ్బాయిలు ఉండగా ప్రయత్నం చేసి వాళ్ళ బెడ్స్లో అడ్జస్ట్ అవ్వడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు అంటున్నాను. మిమ్మల్ని వింటున్న మిమ్మల్ని మిమ్మల్ని మీరు శ్రీహాన్గా ఊహించుకోండి అన్నాను కదా. నెక్స్ట్, ఇప్పుడు మీరు స్త్రీ అనుకోండి, శ్రీ సత్య ప్లేస్లో మిమ్మల్ని మీరు పెట్టుకోండి. శ్రీహాన్ వచ్చాడు, నేను ఇక్కడ పడుకుంటాను, ఏసీ ప్రాబ్లం ఉంది అని చెప్పి అడిగాడు. వెంటనే మీరు ఏం చెప్పొచ్చు? రేవంత్ ఉన్నాడు కదా అబ్బాయి, వెళ్ళి ఆ రేవంత్ దగ్గర పడుకో. అగో రాజు ఉన్నాడు, వెళ్ళి అక్కడ పడుకో. అదిగో బాలాదిత్య అన్న ఉన్నాడు, వెళ్ళి అడుగు, బాలా అన్న మంచోడు, అవసరమైతే తన బెడ్ నీకిచ్చి తాను బెడ్ కింద పడుకునే టైపు, అడుగు బాలా అన్న. ఆదిరెడ్డి అడుగు, అడ్జస్ట్ అవుతాడు, ఈజీగా అడ్జస్ట్ అవుతాడు ఆదిరెడ్డి, ప్రయత్నం చేయి. చెప్తారా లేదా అండి మీరు? లంకంత కొంప, సోఫాలున్నాయి, అంత పెద్ద ఇల్లుంది, తన సమస్య ఏంటో బిగ్ బాస్కు వివరించి అది అయ్యేంత వరకు వేరే దగ్గర పడుకోవచ్చు కదా. ఆలోచించండి మీరే. నేనేం వాళ్ళని తప్పు పట్టట్లేదండి, మనకేం పచ్చకామెర్లు లేవు, వాళ్ళు ఏదో చెడ్డ ఉద్దేశ్యంతో అక్కడ వెళ్ళి పడుకున్నారని చెప్పి నేను మాట్లాడను, వాళ్ళ క్యారెక్టర్ల మీద నేను బ్లేమ్ వెయ్యను, ఏమీ వెయ్యను. స్ట్రైట్గా సూటిగా మన సమాజంలో ఉన్నటువంటి ఒక సామాన్య పౌరునిగా నేను ప్రశ్న వేస్తూ ఉన్నాను. చెప్పండి, చెప్పండి, ఆలోచించండి. ఇనయా అన్నది పక్కన పెట్టండి, ఆమె రాంగ్ ఇంటెన్షన్తో అని పక్కన పెట్టండి, ఇనయాకు పడాల్సిన తిట్లు పడ్డాయి పక్కన పెట్టండి. మరి వీళ్ళను ఎవరు సరిచేయాలండి? వాళ్ళు ఏదో తప్పుడు పని చేశారు, చెడ్డ ఉద్దేశంతో అక్కడ పడుకున్నారని చెప్పి నేను అనడం లేదు, మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నాను, మామూలుగా క్వశ్చన్ వేస్తున్నానండి. ఏ ఇప్పుడు మీరందరూ ఇప్పుడు టీచర్స్ అనుకోండి, సైన్స్ ఫేర్లకు వెళ్తుంటారు, స్పోర్ట్స్ టూర్స్కి వెళ్తుంటారు. ఇప్పుడు మేమే ట్రెక్కింగ్ టూర్స్కి వెళ్తూ ఉండేవాళ్ళం. చాలా చాలా చోట్ల స్త్రీలు పురుషులు కలిసి పనిచేయాల్సిన అవసరం రావచ్చు, హోటల్ రూమ్స్ ఉంటాయి కదా. ఏం చేస్తారండి? ఏం చేస్తారు చెప్పండి? ప్రయత్నము అబ్బాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అయ్యి పడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అమ్మాయిలు కూడా ఏం చెప్తారు? వెళ్ళి అక్కడ పడుకోవా బాబు అని చెప్తారు. అవునా కాదా? ఆలోచించండి. అంటే ఇది ఏది కూడా ఆలోచించని స్థితికి మనం ఇమ్యూన్ అయిపోయేలాగా, మన చర్మాలు దున్నపోతు చర్మాలు అయిపోయేలాగా బిగ్ బాస్ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, మార్కెటింగ్ మాయాజాలాలు ఆ వెస్ట్రన్కు సంబంధించినటువంటి కొంత డంప్ చేయడానికి ప్రయత్నం చేయడము మంచి ఉంటే నేర్చుకోవచ్చండి. కానీ ఇలాంటివి డంప్ చేస్తూ రావడం వల్ల చాలా చాలా సమస్యలు వస్తాయి. సహజీవనాలు కూడా అలాగే చాలా తెలివిగా డంప్ చేశారు. ఓ దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం సైఫ్ అలీ ఖాన్, ప్రీతి జింటా అనుకుంటాను, మూవీ వచ్చింది, ఆస్ట్రేలియాలో తీశారు. చూడండి సినిమా సహజీవనము, మన ఇద్దరం వేరే వేరే రూమ్లో పడుకుందాము, ఆ తర్వాత ఇద్దరు శారీరకంగా కలుస్తారు, పిల్లలు గోల, అదే అన్నమాట సినిమా. నిన్నగాక మొన్న అండి న్యూస్ పేపర్లో డేటా పబ్లిష్ అయింది, భారతదేశంలో సహజీవనాలు ఎలా సంస్కృతి పెరుగుతోంది, ఏం జరుగుతోంది అని చెప్పి. ఆ తర్వాత బెంగళూరు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. బెంగళూరులో ఎక్కువగా పెరుగుతోంది, ఈ మల్టీ కల్చరల్ ఎన్విరాన్మెంట్ ఒకటి క్రియేట్ అయింది బెంగళూరులో. స్త్రీలు పురుషులు రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తూ ఉండడం వల్ల IT field, తల్లిదండ్రులు ఉండరు, అక్కడెక్కడో నార్త్ ఇండియాలో ఉంటారు. అమ్మాయి అబ్బాయి మనకు పెళ్ళే వరకు ఎలాగో చాలా టైం పడుతుంది, పెళ్ళంటే కమిట్మెంటు, లీగల్ కమిట్మెంటు, మనం సహజీవనం చేద్దాం, లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేదో పేరు పెట్టారులేండి ఇంగ్లీష్లో, కలిసి ఉందాం కానీ. సో అలా ఎక్స్ప్లాయిట్ అవుతుంది. సీన్ కట్ చేస్తే బాధితులు ఎవరో తెలుసా అండి? స్త్రీలు. పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడము, కోర్టును ఆశ్రయించడం. ఇలా మేము సహజీవనం చేశామండి, ఇప్పుడు పెళ్లి చేసుకోమంటున్నాడు, మోజు తీరిపోయింది వాడికి, పెళ్లి చేసుకోమంటున్నాడు, లేదు నేను అబార్షన్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇట్లా రకరకాల కేసెస్ బెంగళూరులో ఎక్కువగా ఉన్నాయని మొన్ననే ఆర్టికల్ పబ్లిష్ అయిందండి. మనకు ముందు నుంచి చెప్పారు కూడా, మనకు మన భారతదేశంలో సంస్కృతిలో కూడా చెప్పారు, ఆడ మగ ఉన్నారనుకోండి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయవా, వన్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఇప్పుడు కలిసి ఆడుతున్నారు చేస్తున్నారు అనుకోండి, ఒకరికొకరు చీరప్ చేసుకోవచ్చు, ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అనుకోండి, అతి తీవ్రంగా చూసేంత పరిస్థితి ఎవరిది అయితే లేదు. ఓకేలే ఆట కదా, ఆటలో భాగంగా వాళ్ళు గెలిచారు, ఏదో ఎగ్జైట్ అయ్యారు, హైఫై ఇచ్చుకున్నారు అని చెప్పి పెద్ద పట్టించుకోరు. పడుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు, ఏసీ పనిచేయట్లేదు అనుకున్నప్పుడు, నలుగురు అబ్బాయిలు ఉన్నప్పుడు, బెడ్స్ లంకంత కొంప సోఫాలు ఉన్నప్పుడు, అన్ని ప్లేసెస్ ఉన్నప్పుడు అవన్నీ ఎత్తుక్కోకుండా అక్కడే వెళ్ళి పడుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అన్న ప్రశ్న వేస్తున్నాను నేను. తప్పుడు ఉద్దేశాలతో వేయట్లేదు ప్రశ్న. కొన్ని కొన్ని మనం ఎంకరేజ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ చూసి చూడనట్టు వెళ్తూ ఉంటే దాని ఇంపాక్ట్ సొసైటీలో ఏ విధంగా పడుతుంది, పడినటువంటి ఇంపాక్ట్ ఎలాంటి దుష్ట పరిణామాలకు దారితీస్తుంది అన్నటువంటి ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను. ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి, మీరే మీకే తెలుస్తుంది. లోపల ఇప్పటివరకు చాలామంది ఉన్నారు, డీసెంట్గా ఉండి ఆడుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అర్థమవుతుందా? పైగా ఇది సినిమా కాదు కదా, రియాలిటీ షో కదా, వరల్డ్స్ బిగ్గెస్ట్ రియాలిటీ షో కదా. నీ రియాలిటీని కదా చూపించాల్సింది. ఇదేనా మీ రియాలిటీ? నేనైతే ఏం చేస్తానంటే ఎవరైనా అబ్బాయి ఉన్నాడా లేదా చూసి అక్కడ పడుకోవడానికి ప్రయత్నం చేస్తాను, ఆ బెడ్ షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను రిక్వెస్ట్ చేసి. లేదా దుప్పటి ఇంకోటి ఎక్స్ట్రా ఎవరి దగ్గర ఉంటే తీసుకొని, ఏసీ కనుక ఎక్కువైతే వేరే దగ్గర ఏసీ లేని ప్లేస్లో పడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అదే ఇంట్లో.
మీరైనా అదే కదండి చేసేది, ఆలోచించండి. మరికొంతమంది అండి ఈ శ్రీహాను శ్రీ సత్య ఫ్యాన్స్ కొంతమంది కామెంట్స్ నేను గమనిస్తూ ఉన్నాను. మీరు ఇనయ సూర్య వీళ్ళు ఇలా చేసినప్పుడు మీరేమన్నా అన్నారా అని చెప్పి ఇలాంటి చిల్లర కామెంట్స్, చెత్త కామెంట్స్, నా టైం వేస్ట్ చేసే కామెంట్స్ tmixture ఛానల్లో రాయకండి. ఇప్పుడు నేను మళ్ళీ పని కట్టుకొని నేను ఎక్కడెక్కడన్నానో ఆ వీడియోలో ఆ వీడియో లింకులు ఎత్తుకొచ్చి మీకు ఇవ్వాలా అండి? రెగ్యులర్గా tmixture channel చూస్తుంటే అర్థం కాదా అండి? భావాలు మారవు కదా, లోపల నా పర్సన్స్ మారినంత మాత్రాన నా భావాలు ఎందుకు మారుతాయి అంత ఈజీగా? ఒకసారి సూర్య, ఫైమా, రాజు, ఇనయా వీళ్ళందరూ దుప్పటి కప్పుకొని పడుకున్నట్టుగా వాళ్ళు ఏదో మాట్లాడుతూ కనిపిస్తే విమర్శించలేదండి నేను? ఆ వీడియో లింక్ తీసి ఇవాళ ఒక్కొక్క వీడియో లింకులు నేను ఒక కాంటెక్స్ట్లో ఒకరి గురించి మాట్లాడుతూ ఉంటే మీరు వాళ్ళని విమర్శించారా వీళ్ళని విమర్శించారా అని చెప్పి మళ్ళీ దిక్కుమాలిన కామెంట్స్ రాస్తూ మళ్ళీ నా టైం వేస్ట్ చేయడం. కొంతమంది విమర్శించకుండా ఎందుకుంటామండి? విమర్శించలేదా? సూర్య మీద కూడా ఫేక్ ఫెమినిస్ట్ అని చెప్పి ఈ చేతులు పట్టుకోవడం ఏంటా, ముద్దులు పెట్టుకోవడం ఏంటా, ఎన్ని విమర్శలు చేసి ఉంటానండి? అది విషయం.